సిపిఐ పార్టీ ఉద్యమ పార్టీ అని, ఈ పార్టీ ఉద్యమాలు, పోరాటాల వల్లే నేడు అనేక చట్టాలు అమల్లోకి వచ్చాయని సిపిఐ రాష్ట్ర వర్గ సభ్యులు తాటిపాక మ‌ధు అన్నారు. సిపిఐ శత జయంతోత్సవాల్లో భాగంగా స్థానిక సిపిఐ కార్యాలయ ప్రాంగణంలో శుక్రవారం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన పార్టీ జెండాను ఆవిష్కరించారు. సందర్భంగా తాటిపాక మ‌ధు మాట్లాడుతూ, తెలంగాణ పోరాటం, బ్యాంకుల జాతీయకరణ, భూ హక్కుల చట్టం, గిరిజనుల చట్టం, సమాచార చట్టం లాంటి అనేక చట్టాలు సిపిఐ ఉద్యమాల వల్లే వచ్చాయన్నారు. పార్లమెంటు భవనాన్ని తొలిసారిగా ప్రారంభించి దేశంలోనే అత్యధిక ఓట్లు సాధించిన రావి నారాయణ రెడ్డి గారు ఈ పార్టీని ప్రారంభించారని, సిపిఐ పార్టీ ఘన చరిత్ర అలాంటి గొప్ప వ్యక్తులతో ముడిపడి ఉందన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నగర సహాయ కార్యదర్శి సప్పరమణ, పి లావణ్య, జిల్లా కార్యవర్గ సభ్యులు K Srinivas, P Trimurthulu Reddy, Ramana, party senior నాయకులు నల్లా రామారావు, టి నాగేశ్వరరావు, జట్ల సంఘం నాయకులు దేముడు అప్పలనాయుడు, రెడ్డి వెంకట్రావు, శెట్టి నాగమణి, ఇతర ప్రముఖులు పాల్గొన్నారు. అలాగే స్థానిక కూరగాయల మార్కెట్ ప్రాంగణంలో కూడా శత జయంతోత్సవాలు సందర్భంగా పార్టీ జెండాను ఆవిష్కరించారు.
భారత గడ్డపై 100 ఏళ్ల పండగ భారతదేశంలో గ్రామ గ్రామాన, పల్లె పల్లె, గిరిజన తండాల్లో దేశవ్యాప్తంగా సంబరాలు చేసుకుంటుంది. గత వారం రోజులుగానే స్కూటర్లు, అలాగే ప్రచార జాతాలతో పెద్ద ఎత్తున పార్టీ కార్యాలయాలకి లైటింగ్లతో, వీటితో సంబరాలు చేసుకునే విధంగా ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. దానికి ప్రధాన కారణం మీకు తెలిసే ఉంటుంది. 1925 డిసెంబర్ 26న కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడింది. నేటితో శతవార్షికోత్సవం ముగింపు ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ ముగింపు ఉత్సవాలు కూడా దేశవ్యాప్తంగా జనవరి 18 చలో ఖమ్మం పేరు మీద 5 లక్షల మందితో కూడా ఖమ్మం ప్రాంతంలో చేయాలనుకుంటున్నాము. దానికి ఈ తూర్పుగోదావరి జిల్లా నుంచి కూడా ఇటు నిడదవోలు, రాజమండ్రి అన్ని ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున వెళ్ళడం జరుగుతుంది. కమ్యూనిస్ట్ పార్టీ ఒక ఉజ్వల చరిత్ర ఈ దేశంలో ఉంది. ఎందుకంటే దున్నేవానికి భూమి నినాదం ఇచ్చింది కమ్యూనిస్ట్ పార్టీ, భూ సంస్కరణలు పిలిపించింది కమ్యూనిస్ట్ పార్టీ, నైజాం తెలంగాణ పోవడం చేసింది కమ్యూనిస్ట్ పార్టీ, వాయిలేరు కమ్యూనిస్ట్ పార్టీ. ఇలా ఈ దేశంలో రాజభవనాలు రద్దు కానీ, బ్యాంకుల జాతీయకరణ కానీ, ఈరోజు యూపీఏ 1లో మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి చట్టం కానీ, అంతేకాకుండా.